అందరికీ నమస్కారం గౌరవ పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి గౌరవ కోవురు శాసనసభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ సార్ గారికి టీడీపీ నాయకులకు జనసేన నాయకులకు బీజేపీ నాయకులకు కార్యకర్తలకు అభిమానులకు నాతోటి కౌన్సిలర్లకు మీడా మిత్రులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ అభివృద్ధి కోసం పార్టీలోకి ఆహ్వానించిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి వేమిరెడ్డి రెడ్డి గారికి గుర్తుంచు తెలియజేసుకుంటున్నాను మన ఎంపీ గారి మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఉచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ ఎంతగానో అభివృద్ధి చేస్తారు అనే నమ్మకంతో ఈరోజు ఈ పార్టీలో చేరాను ఎవరితోనూ విభేదాలు లేకుండా అందరితో కలిసి మెలిసి అభివృద్ధికి పాటుపడతామని తెలియజేస్తున్నాను క్రమశిక్షణ కలిగిన తెలుగుదేశం పార్టీలోకి మా రాకను మంచి మనసుతో స్వాగతించిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మిగతా బీజేపీ కార్యకర్తలకు జన సైనికులకు అందరికీ నమస్కారం ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవడం వెనుక ఎటువంటి అవరోధాలు లేకుండా ఉచ్చిరెడ్డి పాలి కార్పొరేషన్లో మేము మంచి చేయాలనే ఉద్దేశంతో చైర్పర్సన్ని పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది అదేవిధంగా ఆమెతో పాటు మంది కౌన్సిలర్ని కూడా తీసుకోవడం జరిగింది ఇది వరకు నలుగురు కౌన్సిలర్లు ఆల్రెడీ ఉన్నారు ఏడు మంది కౌన్సిలర్లు తీసుకోవడం జరిగింది ఆమెతో కూడా కాబట్టి మీ కలుపుకొని పాత కౌన్సిలర్స్ని కొత్త కౌన్సిలర్ని కలిపి చైర్పర్సన్ని కూడా తీసుకొని ఆల్రెడీ ఉన్న తెలుగుదేశం నాయకులతో అందరినీ ఎటువంటి అపోహలు లేకుండా కలిసి మనిషి పనిచేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటాను పత్రికాకంగా అదేవిధంగా మీ అందరూ కలిసి ఉచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీని ముందుకు తీసుకెళ్లాలని అభివృద్ధిలో మనకి చంద్రబాబు నాయుడు గారు రేపు మీ అందరికీ తెలుసు రాబోయే రోజుల్లో సంక్షేమము అభివృద్ధి రెండు చేయగలిగిన ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆధ్వర్యంలో మనం అందరం పనిచేస్తున్నాం కాబట్టి అందరూ కూడా అభివృద్ధికి కలిసిమెలిసి పనిచేయాలని చెప్పి నేను అందరికీ నమస్కారాలండి ఈరోజు మున్సిపాలిటీలో చైర్సులు వారి యొక్క మొత్తం ఏడు మంది తెలుగుదేశం పార్టీకి రావడం జరిగింది దీనికి రావడానికి కారణం ఏంటంటే మెయిన్గా అక్కడ ఈ వంద రోజుల్లో జరిగిన డెవలప్మెంట్స్ వంద రోజుల్లో ఈ ప్రభుత్వం ఏం చేసింది ఎలక్షన్ ముందు ఏం చెప్పింది వంద రోజుల్లో ఏం చేసింది అనేదాన్ని బేరేజ్ చేసుకుని వాళ్ళందరూ ఈరోజు మేము కూడా ప్రజల సేవలో ప్రజలకు చేసే సేవలో భాగస్వామ్యం కావాలి గత ప్రభుత్వం ఏమీ చేయలేదు గత ప్రభుత్వం ఒక పైసా ఇవ్వాలా ఏమీ చేయాల ప్రజలకి సేవ చేయాలంటే మా కాలేదు ఈ ప్రభుత్వంలో ప్రజలకి ఎం ఎమ్మెల్యే గారితో ఎంపీ గారితో కలిసి సేవ చేయగల ఉద్దేశంతో ఈరోజు చేరారు ఇక్కడ సుప్రజ చైర్మన్ గారు మోర్ల మోర్ల సుప్రజ చైర్మన్ నాగరాజు తర్వాత ఎస్కే రఘునంత్ ప్రసాద్ సత్యం నస్లీన శ్రీదేవి వీళ్ళందరూ యాక్చువల్గా ఈరోజు పార్టీలోకి వచ్చారు వాళ్ళందరినీ ఆహ్వానిస్తున్నాం మనస్ఫూర్తిగా అందరు కలిసిమెలిసి అడిచేసి మున్సిపాలిటీ ముచ్చిరెడ్డి మున్సిపాలిటీని ఒక మంచి ఆదర్శ మున్సిపాలిటీగా చేయాలని ఉద్దేశంతో దాక్షాలుగా ఎమ్మెల్యే గారికి ఉందని అంత ఎన్నోసార్లు మాట్లాడేది ఆమె ఫోన్ చేసి ఏదో ఫండ్స్ ఫోన్ చేస్తే అడిగేది ఏంటంటే అన్న ఫండ్స్ ఈ మధ్య ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఒకటి పాయింట్ నాలుగు రెండు కోట్లు లక్షలుగా వచ్చిరెడ్డి పండించాం సిట్ తీసేదానికి ఒక ప్రశ్నించారు ముఖ్యమంత్రి గారు ఖజానా ఖాళీ ఇబ్బందుల కన్నా ఫస్ట్ లోకల్ బాడీ స్కీమ్ని నాలుగు వందల యాభై నాలుగు కోట్లు ఈ రాష్ట్రానికి ఇస్తే దాంట్లో బుచ్చేడు పాలనకి కోటి నలభై రెండు లక్షలు కొట్టింది మున్సిపాలిటీకి ఇవ్వంగానే కేంద్రం మళ్ళీ మూడు వందలు ఇస్తా నిన్నే వచ్చింది అది దాన్ని కూడా సోమవారం నుంచి బుధవారం లోపల మళ్ళీ మున్సిపాలిటీస్కి వస్తాయి మరొక కోటి నలభై రెండు లక్షలు మున్సిపాలిటీ నలభై రెండు లక్షలు ఇదే భాగంగా మళ్ళా మొన్న మార్చి నుంచి సెప్టెంబర్ దాకా మళ్ళీ ఐదు వందల కోట్లు వస్తారు ఈ ఈ అమౌంట్ ఏది మూడు వందల కోట్లు కూడా మున్సిపాలిటీస్కి ఇచ్చి మొన్న ఇచ్చిన నాలుగు వందల యాభై నాలుగు కోట్లు ఈ మూడు వందల కోట్లు డెబ్బై ఇరవై పర్సెంట్ ఖర్చు చేస్తే మళ్ళీ ఐదు వందల కోట్లు ఇస్తారు ఇలా ముఖ్యమంత్రి కేంద్రాన్ని చేరాలని తీసుకొస్తున్నారు కానీ గత ముఖ్యమంత్రికి అనుభవం లేక ఎలా తీసుకురావాలని ఈ విధంగా ఈరోజు అన్ని మున్సిపాలిటీస్ రాష్ట్రంలో ఇస్తున్నాం దాన్ని చూసి డెవలప్మెంట్ జరుగుతుంది ఇక్కడ ప్రజలకు సేవ చేయగలనే ఉద్దేశంతో ఈరోజు చైర్పర్సన్ సుప్రీజ కానీ వాళ్ళ కౌన్సిలర్స్ వచ్చారు వాళ్ళందరూ సాధారణంగా ఆహ్వానిస్తున్నాం ఖచ్చితంగా అందరం కలిసి కలిసిస్తాం ఖచ్చితంగా ముచ్చిరెడ్డిపాడు మున్సిపాలిటీని ఒక మంచి మున్సిపాలిటీగా ఖచ్చితంగా చేస్తానని దానికి సంబంధం దానికి కావాల్సిన ఫండ్స్ని కూడా ఇస్తాం ఎమ్మెల్యే గారికి ఎంపీ గారికి హామీ అది అదే సమయం పడుతుంది ఆమె సమయం ఏంటలా ఎప్పుడైనా మాది చెప్పాను ఏదో రెడో నుంచి కొత్త ఫండ్స్ ఇస్తాను ఎంత చెప్పానమ్మా లక్షలు ఇస్తానగా రోజు ఫోన్ చేస్తుంది నాకు ఎప్పుడు ఇస్తారు నాకు ఎప్పుడు ఇస్తాను వస్తానమ్మా ఇస్తాను కొన్ని లీగల్ ఉన్నాయి చేస్తానని చెప్పాను ఖచ్చితంగా